ఒక్కొక్కరికి ఒక లక్ష నూట పదహారు రూపాయల చొప్పున ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయాన్ని ఇరవై ఐదు కుటుంబాలకు మనం అందజేస్తున్నాం. నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక వేలేరు మండలంలోనే నా దగ్గర ఒక చిన్న డేటా ఇచ్చింది ఎంఆర్ఓ గారు, ఒక వేలేరు మండలంలోనే ఈ పథకం ప్రారంభించిన నాటి నుండి రెండు వేల పదహారు పదిహేడులో ప్రారంభమైన ఈ గొప్ప పథకం ఇప్పటి వరకు మన మండలంలో పదకొండు వందల ముప్పై ఎనిమిది మందికి పెళ్లిళ్ళు జరిగితే పదకొండు వందల ముప్పై ఎనిమిది మందికి ఇవాళ మనం ప్రభుత్వ పరంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ రూపంలో వారికి ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఈ ఒక్క మండలానికే పది కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఈ పథకంలో వారికి ఆర్థిక సహాయం లభించింది అంటే ఇది ఒక గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వ పథకాలు ఏవైనా కూడా మళ్ళీ మళ్ళీ నేను ప్రజలకు చెప్తున్నాను, అధికారులకు చెప్తున్నాను, అదేవిధంగా లబ్ధిదారులకు చెప్తున్నాను. ప్రభుత్వ పథకాలు ఏవైనా కూడా ఎవరికి కూడా ఒక రూపాయి మనం లంచం ఇవ్వకుండా మీ యొక్క పథకాలు మీరు అందుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఎక్కడైనా ఎవరైనా డబ్బులు ఇవ్వలేదని మిమ్మల్ని ఇబ్బంది పెడితే నా దృష్టికి తీసుకురండి, పైసా ఖర్చు లేకుండా ఆ డబ్బులు మీకు అంది ప్రభుత్వ సహాయం మీకు అందించే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈనాడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, అనేక రకాలైన ఉడుదుడుకులను ఎదుర్కొని కూడా ప్రతి నెల వేల కోట్ల రూపాయల మిత్తి కడుతూ, వేల కోట్ల రూపాయల అసలు కడుతూ కూడా ఎక్కడ కూడా పేద వర్గాలకు సంబంధించిన సంక్షేమ పథకాలను ఆపకుండా అమలు చేస్తున్న చరిత్ర మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మనకి ఈ సంవత్సరం రైతు భరోసా ఇంకా రాలేదు. నిన్ననే ముఖ్యమంత్రి గారు మిర్యాలగూడలో ఒక ప్రకటన ఇచ్చారు. ఈ మున్సిపల్ ఎన్నికల ద్వారా ఎన్నికల కోడ్ వచ్చింది, మున్సిపల్ ఎన్నికలు అయిపోగానే ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుంచి రైతులందరికీ ఈ యాసంగి రైతు భరోసా వాళ్ళ అకౌంట్లలో జమ చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. దానితో పాటుగా ఇవాళ మన మన నియోజకవర్గంలో దాదాపు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేసుకుంటున్నాం. రేపు మార్చిలో మళ్ళీ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఏప్రిల్లో మళ్ళీ కొత్తగా మనకి ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. మళ్ళీ ఒక నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లను తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నది. దాని దానిలో భాగంగా మన నియోజకవర్గానికి మరొక మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యే అవకాశం ఉంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వేలేరు మండలంలో అన్నిటికంటే ప్రధానమైన సమస్య సాగునీటి సమస్య.
మనం గతంలో గండిరామారము ఎత్తిపోతల పథకం ద్వారా మరి lift one, lift two, lift three మూడు లిఫ్ట్లు పెట్టుకున్నాం. కానీ అందులో లిఫ్ట్ వన్ అతి ప్రధానమైన లిఫ్ట్ వన్ పనులు పూర్తి కాలేదు. ఇప్పుడు ఆ లిఫ్ట్ వన్ పనులన్నీ కూడా వేగంగా జరుగుతున్నాయి. నేను ఈరోజు మీకు మాట ఇస్తున్నాను, జూలై నాటికి లిఫ్ట్ వన్ పనులను పూర్తి చేసి వేలేరు మండలంలోని మన మద్దెలగూడెము, పీచర, శాలపల్లి, అదేవిధంగా మన వేలేరు, కమ్మర్పేట, షోడశపల్లి, మల్లికుదుర్ల, గుండ్లసాగరం అన్ని గ్రామాలకు కూడా సాగునీరు అందించే విధంగా ఆ కాలువ పనులను పూర్తి చేయించి మీకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఎవరిపైన విమర్శలు చేయదలుచు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న పెద్దలు, డిప్యూటీ సీఎంగా పనిచేసిన పెద్దలు పదిహేను సంవత్సరాలుగా మన నియోజకవర్గాన్ని ఏ రకంగా అపఖ్యాతి పాలు చేశారో మీ అందరికీ కూడా తెలుసు. ఏ రకంగా మన నియోజకవర్గానికి చెడ్డ పేరు తెచ్చారో, ఏ రకంగా మన నియోజకవర్గానికి తలవంపులు తెచ్చారో మీ అందరికీ కూడా తెలుసు. నేను వివరాల్లోకి వెళ్ళను, కానీ అవన్నీ కూడా మీ అనుభవంలో ఉన్నాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా మట్టుకు నేను నిజాయితీగా పనిచేస్తూ అవినీతి అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగానే జూలై నాటికి మన గండి రామారం లిఫ్ట్ వన్ పనులను పూర్తి చేసి రైతులందరికీ సాగునీరు అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నూతనంగా సర్పంచులందరూ ఎన్నికై వచ్చారు. సర్పంచులందరూ కూడా చక్కగా శుభవార్త అందుతున్నది. ఒకవైపు ఈజీఎస్ విషయంలో కానీ, ఒకవైపు రాష్ట్ర గ్రామ పంచాయతీకి నిధులు రాబోతున్నాయి. మీరందరూ కూడా గ్రామ సభలను ఏర్పాటు చేసుకొని గ్రామ సభల తీర్మానాల ద్వారా ఆయా గ్రామాలలో ప్రజల అవసరాలు ఏమున్నాయో గుర్తించి ఆ పనులు చేపట్టి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. రాజకీయాలకు అతీతంగా అన్ని గ్రామాల అభివృద్ధికి అందరి సర్పంచులకు నా పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, అందరం ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు అందరం కలిసి పనిచేస్తేనే, ప్రభుత్వము, ఎమ్మెల్యే, సర్పంచ్ అందరం కలిసి పనిచేస్తేనే ఆ గ్రామం అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరం కూడా రాజకీయాలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం, ప్రజా సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేద్దాం. అందుకు మీ అందరికీ కూడా నా సంపూర్ణ సహకారం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, అనవసరమైన గొడవల్లోకి వెళ్ళొద్దు. సర్పంచ్ నాకు నాదొక సూచన, అనవసరమైన గొడవల్లోకి వెళ్ళొద్దు. పంచాయతీలు చేస్తామని చెప్పి ధరవతులు పెట్టుకోవద్దు, భూతగాథల్లో తలదూర్చొద్దు, అనవసరంగా తప్పుడు కేసులు పెట్టొద్దు, అనవసరంగా గ్రామాల్లో ప్రశాంతతను చెడగొట్టొద్దు. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ప్రజలందరూ మన వాళ్ళే, గ్రామాలన్నీ కూడా మనయే కాబట్టి అందరూ కూడా కలిసిమెలిసి ఉండే విధంగా ఒక ప్రశాంత వాతావరణంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా ఒక టీముగా పనిచేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరి.